నమస్తే సార్, ప్రతిపక్ష నేత వైసీపీ పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల రెండవ తారీఖు నుంచి ఇరవై ఇరవై రెండు తారీఖు ఆ తారీఖుల వరకు కూడా లండన్ వెళ్ళాలని ఒక పర్యటన పెట్టుకున్నారు. అయితే అకస్మాత్తుగా ఆయన అయితే ఇప్పుడు పర్యటన రద్దు చేసుకున్నారు. వైసీపీ పార్టీకి చెందినటువంటి నేతలు కానీ కార్యకర్తలు కావచ్చు, ఇప్పుడు చెప్తుంది ఏంటంటే మా జగనన్న వరద బాధితులు చెలించిపోయి పర్యటన రద్దు చేసుకున్నాడు, జగనన్నకు ప్రజలంటే ఎంతో మమకారం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. జగన్ గారు లండన్ పర్యటన రద్దు చేసుకోవడం పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఈ విపత్కరమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల గురించి మాట్లాడడం పైన మీ స్పందన ఏంటి?
నమస్తే అండి. నేను కూడా మొదట్లో ఈ వైసీపీ వాళ్ళు ఓ అమ్మాయి వీళ్ళు నిజమైన పదకొండు సీట్లు వచ్చిన తర్వాత జగన్లో మార్పేని వచ్చిందేమో ప్రజల కోసం అని చెప్పి మన్నటిదాకా ఉదూదు తిత్లీ వచ్చినప్పుడు సినిమాలకి వాటికి వెళ్ళారు. సర్లే ఇప్పుడు బెజవాడ వీళ్ళు కొంప పక్కనే కాబట్టి సో మార్పేని వచ్చిందేమో, లండన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నారేమో అని అనుకున్నాను. దీనికి సీన్ కట్ చేస్తే నాకు ఇందాక నేను న్యూస్ చూస్తుంటే తెలిసింది పాస్పోర్ట్ ఇష్యూ మీద ఆగిపోయారని చెప్పి. ఈయనకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అని ఒకటి ఇస్తారండి సీఎంగా ఉన్నప్పుడు. అది ఈయన సీఎం కాదు కదా, ఇప్పుడు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ తీసేసుకున్నారు వెనక్కి. తీసేసుకుని మామూలు పాస్పోర్ట్ ఇస్తే వన్ ఇయర్ ఇచ్చారంట ఆ పాస్పోర్ట్. ఎందుకంటే మన వెనకాల ముడ్డి వెనకాల సామాన్యంగా అంటారు కానీ ముడ్డి కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి అని అంటారు కదా, ఈయనకి ముడ్డి కింద ఓ ముప్పై ఐదు కేసులు, అన్నిట్లోని ఏ వన్లు ఏ టూలు, అవి కూడా మామూలు కేసులు కూడా కాదు, ఈడీ ఫెమా సిఏడి ఓ అబ్బో బాల్ ఎంత ఉంది చెట్ట ఎంత ఉందంట బండిలు, ఆ కేసులన్నీ ఉన్నాయి. అరే నీకు వన్ ఇయరే పాస్పోర్ట్ ఇస్తానని చెప్తే అబ్బబ్బే మనకి వన్ ఇయర్ కాదండి ఐదు సంవత్సరాలు కావాలని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. సో అందుకని ఆ పాస్పోర్ట్ విషయంలో ఉన్నంత పాస్పోర్ట్ లేకపోతే దేశం కూడా దాటినవారు మనల్ని. బేసిక్గా పాస్పోర్ట్ లేదన్నా కోర్టు పర్మిషన్ లేదన్నా దేశం కూడా దాటినారు బేసిక్గా. సో అందుకని పాస్పోర్ట్ లేదని చెప్పి వీళ్ళు ప్రభుత్వం వీళ్ళ వైసీపీ వాళ్ళు ఏమంటారు, జాకీలు, ఆ అమ్మ జాకీలు ఇన్ని ఇన్ని జాకీలు వేసి లేపి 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 అక్కడికి పంపించారు. మా అన్న వరదల్లో పరామర్శించడానికి వచ్చాడు. మొదటి రోజు ఏమన్నాడు, గేట్లు కొట్టుకుపోయినాయి అన్నాడు. ఆ గేట్లో బోట్లో అయిపోయింది. రెండోసారి వచ్చినప్పుడు ఏ నది అదేదో నది అన్నాడు, దీని నది అన్నాడు, అది బుడమేరు నది అన్నాడు. అది నది కాదురా ఆ వాగో లేకపోతే ఏదో అని అంటారు. ఆ నదికి లేనిది దానికి తేడా తెలియనోడిని తీసుకొచ్చి జాకీలేసి లేపి పంపించారు. సీని కట్ చేస్తే ఈయన వెళ్తే ఈయన దొరికిపోతున్నాడని చెప్పి మాజీ ఎమ్మెల్యేని కొత్తగా ఎలక్ ఎలక్ట్ అయిన యునానిమస్ ఎమ్మెల్సీ గారిని పంపించేటప్పటికి జనాలు తరిమి తరిమి వెనక్కి తరిమారు. ఇన్ని రోజులు ఏం చేసినావు, ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని అన్నారు. పోనీ మా కొబ్బరి బొండం కత్తి దొరకలేదు కానండి, ఆయన ఒక ఆయన ఉన్నాడండి, పేరు కూడా నేను చెప్పను. ఇది ఆఖరి బొట్టు వరకు నేను జనసేనలోనే ఉంటాను, లేకపోతే కొబ్బరి బండం కత్తి తీసుకొచ్చి చేను నరికేసుకోండి. మాకు ఇంతవరకు కొబ్బరి బండి దొ కత్తి దొరకలేదేమో, లేకపోతే ఈ పాటికి ఆయన చేయి ఆయనే నరుక్కుని ఉంటాడు. ఆయన ఏదో చేసుకుంటున్నాడు, ఆయన వెనకాల వీళ్ళు తిరుగుతున్నారు అంతే తప్ప వీళ్ళు ప్రజలకి ఒక పులిహార పట్టం కానీ, ఒక వాటర్ బాటిల్ కానీ, ఒక మజ్జిగ ప్యాకెట్ కానీ ఏది పంచింది లేదు. ఈయన ఇచ్చిన కోటి రూపాయలు వస్తువు పంచుతానన్నారు. ఆ కోటి రూపాయలు కూడా జగన్మోహన్ రెడ్డి సొంతంగా కష్టపడి సంపాదించింది కాదండి. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ఎమ్మెల్సీలు, వాళ్ళ వాళ్ళ హితులు సన్నిహితులు అందరూ కలిసి పార్టీ ఫండ్ ఇచ్చిన దాంట్లో కోటి రూపాయలు ఇస్తాను, ఆ కోటి రూపాయలతో పంచుతానని గవర్నమెంట్కి ఇవ్వచ్చుగా. మరి ప్రభాసు డబ్బులు ప్రకటించాడు, గవర్నమెంట్కి ఇచ్చాడు, గవర్నమెంట్ సక్రమంగా చేసిద్దిగా. మరి నువ్వు చే నీకు ఈ నమ్మకం, ఈ అధికారుల మీద నమ్మకం లేదా, లేకపోతే ఏంటి? నువ్వు పంచుతానని యాడ పంచినావు, ఏమైనా లిస్టు పెట్టావా? ఎంత కొన్నాను, పలానా చోట్ల పాల ప్యాకెట్లు ఎంత తెప్పించాను, పలానా చోట బియ్యం ఎన్ని తెప్పించాను, పలానా ఇది ఎంత అయినా కోటి రూపాయలకి నువ్వు లెక్క చూపించు. నువ్వు నిజంగా కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే ఆ లెక్క విడుదలచి, ఇదిగోండి మా పార్టీ ద్వారా పలానా మా మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల డైరీ నుంచి ఇన్ని పాల ప్యాకెట్లు తెప్పించాను, లేకపోతే మా హితుడు సన్నిహితుడు వెల్లంపల్లి శ్రీనివాస్ తెలుసున్న కొట్ల నుంచి సరుకులు తెప్పించాను, ఆ కోటి రూపాయలకి లక్ష చెప్పు. నువ్వు ఆ కోటి రూపాయలు లేదు, ఏం లేదు, నీ కష్టార్జితం ఒక రూపాయి ఇవ్వలేదు. ప్లస్ పైగా వచ్చి ప్రజలకి ఇబ్బంది అవుతుంది. అది నువ్వు రావడమే ప్రజలకు ఇబ్బంది, నువ్వు బయటకు వస్తేనే ఆ వరద ముంపులు ఆ టైం అక్కడ ఎవాక్యుయేషన్ చేయడానికి అన్నిటికీ ఇబ్బంది. కూరగాయలు పది రూపాయలు ఐదు రూపాయలకి ఇస్తున్నారని చెప్పి ప్రజలు చెప్తున్నారు. శానిటైజేషన్ చేస్తున్నారు, ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి బురదలన్నీ ఇల్లు క్లియర్ చేస్తున్నారు, బ్లీచింగ్ పౌడర్ జల్లుతున్నారు, మెడికల్ క్యాంపులు పెడుతున్నారు, ఫ్రీగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు, ఫ్రీగా బస్సులు ఇస్తున్నారు, ఎలక్ట్రిసిటీ రీస్టోర్ చేస్తున్నారు. ఇన్ని జరుగుతున్నాయి నీకు తెలియదు, ఎందుకంటే నీకు బేసిక్గా సెల్ ఫోన్ లేదు. సెల్ ఫోన్ కొనుక్కోమని చెప్తున్నాను, కొనుక్కోకపోతే నేను కొనిపెడతానని చెప్తున్నాను. లక్షన్నర పెట్టి ఐఫోన్ మంచి మోడలే కొనిపెడతాను, నేను ఈఎంఐ కట్టుకుంటాను, చరిత్రలో నాకు కూడా ఒక పేజ్ ఉండిద్ది నీకు సెల్ ఫోన్ కొనిచ్చినట్టు. నువ్వు మాట్లాడద్దు, నువ్వు రావద్దయ్యా. నువ్వు బయటకు వస్తేనే ఈ ముంపు, ఈ వరద బాధ్యతలకి అదే సంద అది అందే టైం కూడా వేస్ట్ అవుద్ది. దయచేసి నువ్వు బయటకు రావద్దు, దీని మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టవద్దు. ప్రజలందరికీ తెలుసు బాబు గారు ఏం చేస్తున్నారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారు, pawan kalyan గారు ఏం చేస్తున్నారు, మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, అందరికీ ప్రజలకు తెలుసు. అక్కడున్న ముగ్గురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎమ్మెల్యేలు, ఐదుగురు ఎమ్మెల్యేలు అండి. వసంత కృష్ణప్రసాద్ గారు, ఆ సుజనా చౌదరి గారు, బోండా ఉమామహేశ్వర గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, బోడే ప్రసాద్ గారు, ఈ ఐదుగురు డే వన్ నుంచి ప్రజల మధ్యలోనే ఉన్నారు, ప్రజలతోనే తిరుగుతున్నారు. వాళ్ళే కాకుండా వాళ్ళ పిల్లలు తిరుగుతున్నారు. వసంత కృష్ణ ప్రసాద్ గారిని చూడండి, లేకపోతే సుజనా చౌదరి గారిది అయితే వాళ్ళు సుజనా చారిటబుల్ ట్రస్ట్ అని తిరుగుతున్నారు. బోండా ఉమామహేశ్వర గారు పిల్లలు తిరుగుతున్నారు. ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు గారికి వస్తే గద్దె క్రా గద్దె క్రాంతి కుమార్ తిరుగుతున్నారు, బోడే వెంకట్రావు గారు తిరుగుతున్నారు. ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటున్నారు. నువ్వేం చేస్తున్నావు, నీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అయిపోయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత నీ వాళ్ళు వచ్చారు. స్థానిక కార్పొరేటర్ ఎక్కడా? ఆ అమ్మాయి పేరు ఏదో రెడ్డో ఏదో ఉంది, అమ్మాయి ఇంతవరకు అయితే కనిపించలేదు. స్థానిక కార్పొరేటర్ అంతకుముందు అయితే ఏవో కార్లు వేసుకుని ఎగేసుకుని ఫంక్షన్లకు అన్నిటికీ పిలవని ఫంక్షన్లకు కూడా వచ్చేది, ఇంత ఇంత గిఫ్ట్లు తీసుకుని వెళ్ళేది. నేను కల్లారో చూసా, పిలవలేదు ఫంక్షన్కి, వచ్చింది గిఫ్ట్ తీసుకుని వెళ్ళింది. మాకు తెలుసున్న వాళ్ళది. ఏంటారు నువ్వు పిలిచినావా అంటే నేనెందుకు పిలుస్తాను బావా అన్నాడు. మరి వచ్చిందంటే వచ్చాం కదా బావా, ఒక గిఫ్ట్ ఇచ్చేస్తా అయిపోయా అన్నాడు. అలా అంటే మీ పరిస్థితి సో చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటికి రావద్దు, మీరు ప్రెస్ మీట్లు పెట్టద్దు, మీరు బఫూన్ అవ్వద్దు, మీ వాళ్ళకి జాకీలు వేసుకుని లేపుకోవద్దు, మీ పీటీఎం మీ పేటీఎం కూలీలు గారు చచ్చిపోతున్నారు మిమ్మల్ని కవర్ చేయలేక. సో ఇంకా దయచేసి మీరు ఆ పా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఏదో ఒక సంవత్సరం పాస్పోర్ట్ వచ్చింది కదా, లండన్కి పోతే ప్రశాంతంగా ఇక్కడ అధికారులు, ప్రజలు, మీ పార్టీ వాళ్ళు కూడా ఎలాగ ఈ అమ్మాయి లేడు కదా మన పని మనం చేసుకోవచ్చులని వాళ్ళు కూడా సహాయ సహకార్యాలు వాళ్ళకి అందిని చక్కగా చూసుకుని అమ్మయ్య నాకు chandrababu naidu ఉన్నాడని చెప్పి చక్కగా భరోసాగా పడుకున్నాడు. నువ్వు మాత్రం బయటికి రావద్దు బాబయ్య, మీ పేటీఎం గాళ్ళు చచ్చిపోతున్నారు నిన్ను కవర్ చేయలేక. సో ఇక్కడతో నీ గురించి మాట్లాడడం కూడా దండగ.
నమస్తే భయ్య, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏకకాలంలో ఒక పక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన, ఇటు పట్టాభి గారి ఇంటిపైన, మరోపక్క chandrababu naidu గారి ఇంటి మీద కూడా వైసీపీ పార్టీకి చెందినటువంటి సీనియర్ నేతలందరూ కూడా దాడులకు వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఆ నేపథ్యంలో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయమని అప్పుడు అప్పటి రాష్ట్ర పోలీసులను అడిగితే ఎవరూ కూడా సరిగ్గా స్పందించలేదు. ఇప్పుడు వారికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్స్ రద్దు చేయడం వల్ల నందిగం సురేష్ అనే వ్యక్తిని మాజీ ఎంపీ గారిని అరెస్ట్ చేశారు. మిగతా వారి కోసం వేట సాగుతుందని తెలుస్తుంది. అసలు దీన్ని అందరినీ ఎలా చూడొచ్చు? టీడీపీ పార్టీ ఆఫీస్ మీద వీళ్ళు దాడి చేయడాన్ని మీరు ఏ విధంగా భావిస్తారు?
నమస్తే అండి. వీళ్ళు దాడి చేయడానికి రాలేదండి. టీడీపీ పార్టీ ఆఫీస్లో పనిచేసే ఉద్యోగుల్ని భయపెట్టి చంపేయాలి, కుదిరితే చంపేద్దాము అని డిసైడ్ అయ్యి ఓ పక్కన బెజవాడ నుంచి బెజవాడ బొబ్బిలి సింహం, మా ఇంత మా నాన్న ఇంత మా తాత ఇంత అని చెప్పుకునే ఆయన ఒక ఆయన, అక్కడ గుంటూరులో లేక లేక వచ్చిన పదవి, లే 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 లేక లేక వచ్చిన పదవి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడని ఆయన, ఇంకో పక్కన నేను కట్టు బానిస కట్టు బానిస వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళి అక్కడ టీడీపీ పార్టీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఒకళ్ళని ఇద్దరిని వేసేద్దాం ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారు. అది ఈరోజు నందిగం సురేష్ గారు ఆయన మాటల్లోనే ఆయన చెప్పేశారు, నోరు జారేశారు. సో అప్పుడు వీళ్ళు ఉంది, వీళ్ళ పార్టీ వీళ్ళ ప్రభుత్వం అధికారులు ఉంది కాబట్టి అప్పుడు ప్ర ప్రజలు పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి భయపడి అసలు భారతదేశ చరిత్రలో ఇట్లాంటి దాడి ఏ పార్టీ ఆఫీస్ మీద కూడా భారతదేశ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. కానీ ఇట్లా జడి చేశారు. ఎందుకనంటే ప్రజలు మళ్ళీ తెలుగుదేశం వైపు చూస్తున్నారు, తెలుగుదేశం క్యాడర్ అంతా రెడీ అవుతుంది, స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, ఇంకా రెండు సంవత్సరాల టైం ఉంది, ఈ టైంలో దాడి చేసి అందరూ చప్పుగా పడిపోతారు, మళ్ళీ మనం గెలవచ్చు, గెలిచేసి అక్రమాలు ఔదార్యాలు ఆంధ్రప్రదేశ్ని క్రైమ్ క్యాపిటల్గా చేసేద్దాము భారతదేశం మొత్తానికి. పోకిరి సినిమా బిజినెస్ మ్యాన్ సినిమాలో చెప్పినట్టుగానో, లేకపోతే ఓ ప్రభాస్ సినిమాలో మొన్న చెప్పాడు, ప్రభాస్ సినిమాలో దాంట్లో ఈ రూల్స్ మాకేం వర్తించవు మీకే వరకు అని చెప్పి వెళ్ళిపోతాడే, అట్లానే భారతదేశంలో ఏ రూల్స్ కూడా నాకు వర్తించవు అనే ఉద్దేశంతో ఈ దాడి చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఏమి తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళారు వీళ్ళు? ఈ ఎవరైతే బెజవాడ బొబ్బిలి ఆ లేలే లే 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 ఒకటి, ఆ కట్టు బానిస నందిగం సురేష్, వీళ్ళందరూ ఎందుకు వెళ్ళారు? వీళ్ళు తప్పు చేయనప్పుడు, వీళ్ళు తప్పు చేశారు కాబట్టి బెయిల్ తీసుకున్నారు. అక్కడ పోలీసులు మీ నీలాగా పనిచేయరు కాబట్టి మీ దగ్గర ఉన్నప్పుడు మీరు చెప్పినట్టు అనాలి. పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అప్పుడు జరిగిందంతా వాస్తవాలంతా రీక్రియేట్ చేశారు, అన్నీ చూసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీ మీద మీ మీద కేసులు పెట్టారు, మీరు భయంతో హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు బెయిల్ ఇవ్వనని చెప్పింది, మమ్మల్ని అరెస్ట్ చే సుప్రీంకోర్టుకి వెళ్ళి పొజిషన్ తెచ్చుకునేంత వరకు అరెస్ట్ చేయొద్దన్నారు, మీ మీద అన్ని కేసులు ఉన్నాయి, అన్ని పక్కకు ఉన్నాయని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అలాగే టీడీపీ తరపున లాయర్ వాదించడం జరగడంతో మీ బెయిల్స్ అన్నీ క్యాన్సిల్ అయినాయి. అవ్వంగానే నందిగం సురేష్ గారిని నిన్న అరెస్ట్ చేశారు, మాజీ ఎంపీ గారిని. మాజీ ఎంపీ గారిని అనడం బదులు ఆయన ఇంటికి కరెంటు బిల్లు కట్టకుండా ఎగ్గొట్టిన ఎంపీ గారిని అనొచ్చు, మాజీ ఎంపీ గారిని అనొచ్చు. ఆయన్ని వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి ఉద్దేశంతో ఈయన హైదరాబాద్ దాక్కుని పారిపోతే హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. రేపో మాపో వీళ్ళంతా బెబ్బ బొబ్బులి లేలే లేలే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి లోనేస్తారు. చట్టం తన పని తను చేసుకుపోతుంది. అన్ని రోజులు ఒకలాగా ఉండవు. ఈ రోజుతోటి మీకు ఇక్కడి నుంచి బ్యాడ్ టైం స్టార్ట్.